దేశంలోనే ఎత్తైన శివలింగం ఉన్న endala mallikarjuna swamy ఆలయానికి శివరాత్రి సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఏటా ఇక్కడి శివలింగం బియ్యపు గింజంత పరిమాణంతో ఎత్తు పెరుగుతుందని స్థానిక కథనం. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఈ ఆలయం దగ్గర నుంచి inews ప్రతినిధి రాము అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అన్ని శైవ క్షేత్రాలు తెల్లవారుజాము నుంచి భక్తుల తాకిడితో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. ఉత్తరాంధ్రలోనే ప్రముఖ దేవాలయంగా చెప్పుకునే endala mallikarjuna swamy దేవాలయంకి అయితే తెల్లవారుజాము 3 గంటల నుంచి కూడా భక్తులు అయితే బారులు తీరుతున్న పరిస్థితి ఉంది. అయితే దేశంలోనే అతిపెద్ద లింగమైన 18 అడుగుల లింగం గల స్వయంభుగా వెలిసిన endala mallikarjuna swamy దేవాలయంలో ఆ లింగానికి పూజలు చేయడం వల్ల ఏదైతే పాపాలు అదేవిధంగా శరీరంలో ఉన్న రుగ్మతలు పోతావని భక్తులు ప్రగాఢంగా నమ్ముతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే స్వయంభుగా వెలిసిన endala mallikarjuna swamy దేవాలయం సంబంధించి మనం చూసుకుంటే ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆలయానికి సంబంధించి గుడి కానీ గోపురం కానీ ఏమీ కూడా ఉండదు. నిత్యం ఆ స్వామివారు ఎండలోనే ఉంటాడు కాబట్టి ఎండల మల్లికార్జునగా చెప్తారు. అంతేకాకుండా సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి పూజలు చేసిన శివలింగంగా కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ శివలింగానికి కొబ్బరి నీళ్లతో పాలతో అభిషేకం చేస్తే శరీరంలో ఉన్న రుగ్మతలు పోతావి, ఆరోగ్య సమస్యలు కూడా పోతావని ప్రగాఢంగా నమ్ముతుంటారు. ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణ, ఒరిస్సా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీగా భక్తులు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవడం ఆనందం వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న శివలింగం ప్రతి ఏటా కూడా చూసుకుంటే బియ్యపు గింజ సైజులో కూడా పరిమాణం పెరుగుతుందని భక్తులు నమ్ముతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూసుకుంటే ప్రపంచంలోనే చూసుకుంటే అతి పెద్ద అయిన శివలింగంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా శివరాత్రి రోజు మాత్రం ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తారు. శివరాత్రి రోజు సుమారుగా 2 లక్షల మంది ప్రజలు వస్తారని ఇక్కడ అధికారులు అయితే అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. అయితే భక్తుల సౌకర్యార్థం పోలీస్, రెవెన్యూ, అదేవిధంగా దేవాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. తెల్లవారుజాము 3 గంటల నుంచి కూడా భక్తులు బారులు తిరిగిన పరిస్థితి. అంతేకాకుండా శివరాత్రి రోజు ఇక్కడ ఉపవాసం చేసి స్వామివారికి పూజలు చేస్తే పుణ్యం వస్తుందని కూడా భక్తుల యొక్క నమ్మకం. మనం ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఎండల మల్లికార్జున సంబంధించి దేవాలయానికి సంబంధించి ఈవో గారు మనతో పాటు ఉన్నారు. ఈవో గారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. సార్ నమస్తే సార్, ఈరోజు మహాశివరాత్రి ఎండల మల్లికార్జున సంబంధించి ప్రత్యేకమైన స్పెషల్ డేగా మనం చెప్పుకోవచ్చు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
స్వామివారి ఓం నమశివాయ. స్వామివారి వచ్చే మహాశివరాత్రి ఉత్సవం సందర్భంగా వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. అందులో ఉచిత క్యూ లైన్కి ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చాం. వాటికి సంబంధించి సపరేట్ లైన్ ఏర్పాటు చేసి వాటికి కూడా పెండాల్స్ అవన్నీ వేసి సామాన్య భక్తులకి ఒక మంచి అవకాశం కల్పించామనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా సపరేట్ క్యూ ఏర్పాటు చేసాం. అలాగే ఇక్కడ శీర్షాభిషేకం మరి ప్రత్యేక దర్శనం ఉంది. అవి కూడా మొత్తం క్యూ లైన్స్ ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూలో వచ్చి స్వామివారి దర్శనం చక్కగా చేసుకోవడం గురించి ఏర్పాట్లు చేసాం. అలాగే మొత్తం ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పెండాల్స్ మొత్తం కవర్ చేసాం. అలాగే వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ఇవన్నీ కూడా భక్తులు సరిపోయేటట్టు సాయంత్రం వరకు కూడా సరిపోయేటట్టు కూడా ఏర్పాటు చేసాం. ఈ దేవాలయంలో ఉచిత ప్రసాదం కూడా వితరణ ప్రారంభించాం. అలాగే స్వామివారి దేవాలయానికి వచ్చిన భక్తులకి అన్ని సౌకర్యాలు కూడా కల్పించి స్వామివారి తాలూకు ఆశీస్సులు పొంది అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఎన్ని గంటల నుంచి ఇక్కడ భక్తుల రద్దీ అనేది ఉంటుంది? ఎన్ని గంటల వరకు కొనసాగుతుంది?
ఈరోజు 3:30 నుంచి అనుకున్నాం, కానీ తెల్లవారి 5, 5:30 వరకు కూడా పెద్దగా లేరు. ఆ తర్వాత కాస్త అలాగొచ్చారు. మరి వివిధ దేవాలయ శివరాత్రి అనుకునేటప్పటికీ ప్రతి విలేజ్లో కూడా శివాలయం ఉంటుంది. ఖచ్చితంగా ఆ విలేజ్లో శివాలయం దర్శనం చేసుకొని అప్పుడు ప్రాముఖ్య దేవాలయాలకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో తర్వాత 6, 6 తర్వాత అలాగా ఫ్లోటింగ్ పెరిగింది. ఇలాగ 2, 2:30తో ఈ మనకి వచ్చే భక్తుల తాకిడి కూడా తగ్గుతుంది. అదే కార్తీక మాసం అయితే సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రం అన్ని మాసాల కంటే కార్తీక మాసం ప్రత్యేకమైన క్షేత్రంగా చెప్పబడుతుంది పూర్వం నుంచి కూడాను. కార్తీక మాసంలో మూడో సోమవారం ఈ స్వామివారి దర్శనం చేయడం గురించి మహారాష్ట్ర, ఒరిస్సా, తెలంగాణ ఇటు సైడ్ నుంచి కూడా అన్ని దగ్గర నుంచి కూడాను ట్రైన్లతో వచ్చి స్వామివారి తాలూకా ఈ తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారిని దర్శించి వెళ్ళడం ఉంది ఇక్కడ ఆనవాయితీ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మన కొత్తపల్లి.
కొత్తపల్లి. ప్రతి ఏడాది వస్తుంటారా?
10
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇవాళ 6కి వచ్చాం.
దర్శనం ఎలా అయింది?
బాగుంది.
ఎంత టైం పట్టింది?
ఒక గంట అయింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కొత్తపల్లి మంచి దర్శనాలు అయినాయి.
అభిషేకాలు గట్రా చేశారా?
చేశారు, మంచిగా చేసినారు, పర్వాలేదు.
ఏంటి ఇక్కడ నమ్మకం ఏంటి? ఇక్కడ స్వామివారి నమ్మకం ఏంటి?
నమ్మకం ఏంటంటే చెప్తాను కదా అనేసి ఇక్కడ పుట్టింది అదే మాకు నమ్మకము. ఏదనుకుంటే అది అవునట్లుగా మాకు అదే నమ్మకం అవుతుంది బాబు.
ఎండల మల్లికార్జున స్వామి ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు. స్వామిగారు నమస్తే. ఏంటి ఎండల మల్లికార్జున సంబంధించి ఎంతో చరిత్ర ఉంది, స్వయంభుగా వెలిసింది అంటున్నారు. అదేవిధంగా ప్రతి ఏడాది కూడా పెరుగుతుంది అంటుంది. చరిత్ర ఏంటి?
శ్రీ శ్రీ sri endala mallikarjuna swamy ravivalasa గ్రామంలో వెంచేసి ఉన్నటువంటి స్వయంభూలింగాకారం ఇది. ఇది త్రేతాయుగంలో శ్రీరామచంద్రునిచే మొట్టమొదటిసారిగా మల్లె పుష్పాలతో పూజింపబడుతూ మల్లేశ్వర స్వామి అనే నామకరణంతో ప్రారంభించబడినటువంటి స్వయంభూలింగం ఇది. దీన్ని మొట్టమొదటిసారిగా పూజించినటువంటి శ్రీరామచంద్రుడు పూజించిన అనంత కాలము కూడా దినదిన అభివృద్ధి అవుతూ పెరుగుతూ వస్తుంది. స్వామి పెరుగుతున్నటువంటి కారణముగా స్వామిని అలాగా అర్జునుడు కూడా ఈ స్వామిని దర్శనం చేసుకున్నారు. ఎప్పుడంటే ద్వాపర యుగంలో.
ద్వాపరయుగం చేసినటువంటి అర్జునుడు వరం వేడుకున్నారంట. ఏంటంటే వరం, నీ పేరుతో నా పేరు కలిపి ఉండాలని అర్జునుడు వరం వేడుకున్నారు. అందుకు మల్లేశ్వర స్వామి mallikarjuna swamyగా మార్పు చెందడం జరిగింది. అలాగే స్వామి పెరుగుతున్నటువంటి కారణంగా అలాగా నేటి వరకు కూడా ఇది కలియుగం, నేటి వరకు పెరుగుతున్న కారణంగా స్వామిని అది గోరి గోపురం ఏమి లేకుండా ఎండలు ఎండుతూ వర్షం తడుస్తున్న స్వామిని ఎండల మల్లికార్జున పేరు తెరమైంది. మల్లేశ్వర స్వామి mallikarjuna swamyగా, mallikarjuna swamy ఎండల mallikarjuna swamyగా స్థిరమైనటువంటి స్వయంభూ లింగాకారమే ఈ రాయవలస ఎండల mallikarjuna swamy.
శివరాత్రి రోజు ఎలాంటి పూజలు చేస్తే సత్ఫలితాలు ఇస్తామంటారు?
స్వామికి శివరాత్రి రోజు ప్రాతకాలంలో శివార్చన చేస్తూ పుష్కరిణి, సీతా పుష్కరిణిది పుష్కరిణిలో స్నానం చేసి స్వామి సన్నిధిలో జాగరణ చేసుకుంటూ మధ్యాహ్నం రాత్రి 10 గంటల నుంచి 12:30 వరకు లింగోద్భవ కార్యక్రమం అవుతుంది. అది మెయిన్ విశేషం. లింగోద్భవ కార్యక్రమం దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి జాగరణ చేసి స్నానం చేసి తిరిగి మరలా స్వామివారి స్నానం చేసుకుంటే తన మనోభావాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం.
Endala Mallikarjuna Swamy దేవాలయానికి భక్తులైతే పోటెత్తారు. అయితే మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, చూసుకుంటే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ టెంపుల్కే రావడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఈ టెంపుల్లో ఉండే విశేషం ఏంటంటే ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయి. బోలాశంకరుడు అన్నందుకు ఈ రాయవలస టెక్కలి మండలం ఎండల మల్లికార్జున స్వామిగా పేరుగాంచింది. ఉత్తరాంధ్రకే చాలా ప్రసిద్ధిగాంచినటువంటి లింగం. ఈ లింగం ఏంటంటే ప్రతి ఏడాది కూడాను ప్రతి దినదిన అభివృద్ధి చెందేటట్టు ఈ లింగం పెరుగుతుంటుంది. ఇందులో ముఖ్య విశేషం ఏంటంటే ఈ యొక్క లింగం దగ్గర ఉన్నటువంటి నందీశ్వరునికి చెవిలో కానీ మనం ఏదైనా ఒక కోరిక కోరుకుంటే అది తప్పనిసరిగా మనమిచ్చే తేదీకి నాకు ఈ తేదీ సరికల్లా నాకు ఈ కోరిక నెరవేరాల తండ్రి అని కానీ మనం మనస్ఫూర్తిగా ఆ భగవంతుని, ఆ పరమశివుడిని కోరుకుంటే ఈ ఎండల మల్లికార్జున స్వామి తప్పనిసరిగా అది నెరవేరుస్తారు. దాంట్లో ఆ నెరవేర్చడంలో ఒక భాగమే నేను భక్తుడిగా ప్రతి సోమవారం నాడు కూడాను ఈ యొక్క ఆలయాన్ని నేను దర్శించుకుంటాను. నేను ఏ కోరిక కోరుకున్నా సరే ఆ భగవంతుడితో దెబ్బలాడేటట్టు మనం ఈ భగవంతుడిని కోరుకుంటే ఈ పరమేశ్వరుడు ఈ ఎండల మల్లికార్జున స్వామి అయితే మాత్రం నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం. కోరిన కోరిక మళ్ళీ వారానికే మనకి తీరాలి అని మన మనసులో మనస్ఫూర్తిగా సంకల్పించుకుంటే ఆ నందీశ్వరుని చెవిలో చెప్తే తప్పనిసరిగా తీరుతుంది. అది తీరడంలో నిదర్శనం నేనే అని మీకు ప్రత్యక్ష సాక్షిగా చెప్తున్నాను సార్.
జనరల్గా చూసుకుంటే శివరాత్రి అనేది పరమశివుడికి ప్రత్యేకమైన రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఈ శివరాత్రి రోజు మనం చూసుకుంటే చాలా మంది ప్రజలైతే వస్తున్న పరిస్థితి ఉంది. మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలు మీకు దర్శనం అయింది?
మేము దర్శనార్థం అయితే మాత్రం త్వరగా వచ్చాము ఇక్కడ సేవ నిమిత్తం. కానీ ఇక్కడ దర్శనానికి విచ్చేస్తే మాత్రం ఎర్లీ మార్నింగ్ అంటే 3ంటికి వచ్చినా సరే ఏ 10కో 11కో దర్శనం అయ్యేటటువంటి రోజులు ఉన్నాయి. ఇక్కడ చుట్టుపక్కలకి ఇది ప్రసిద్ధిగాంచింది కాదు, ఉత్తరాంధ్రలోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే టెక్కలి మండలం రాయవలస ఎండల మల్లికార్జున స్వామికి ఒక ప్రత్యేకమైన విశేషం ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి శ్రీశైల భ్రమరాంబిక mallikarjuna swamy ఎలాగైతే అందులో భాగంగానే ఇక్కడ ఈ జిల్లాకి శ్రీముఖలింగేశ్వర స్వామితో పాటు ఎండల మల్లికార్జున స్వామి కూడాను ఒక ప్రత్యేకమైన ఆకర్షణ శక్తి అనేది మాత్రం ఈ యొక్క ఆలయానికి, ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఈ లింగానికి, ఈ లింగంలో ఉన్నటువంటి పెరుగుదలకు మాత్రం ఇది ఒక విశేషం ఉంది. లింగం ఎలాగైతే పెరుగుతుందో మన భవిష్యత్తు కూడాను ఆ విధముగా 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుందని మా నమ్మకం. ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కలే కాదు, ఉత్తరాంధ్ర ప్రజల నమ్మకం.
ఇది ఏదైతే మహాశివరాత్రి సందర్భంగా ఎండల mallikarjuna swamy ఇక్కడ స్వయంభుగా వెలిసారని చెప్తారు. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే లింగం ఉందో ప్రతి ఏడాది కూడా బియ్యం కొంచెం సైజులో కూడా పెరుగుతుందని చెప్తున్న పరిస్థితి ఉంది. లింగం ఏ విధంగా అయితే పెరుగుతుందో అంతే విధంగా మనుషుల తాలూకా అభివృద్ధి కూడా పెరుగుతుందని ప్రజలైతే నమ్మకం అని చెప్తున్నారు. అంతేకాకుండా మీరు ముఖ్యంగా చూసుకుంటే శరీర రోగాలు ఉన్నవాళ్ళు, రుగ్మతలు ఉన్నవాళ్ళు, ఆరోగ్యం బాగులేని వాళ్ళు ఏదైతే ఎండల మల్లికార్జున స్వామిని దర్శించుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు అనేవి బాగుంటాయి. అంతేకాకుండా ఆయురారోగ్యాలు కూడా ప్రసాదిస్తాడు ఆ స్వామిని భక్తులు నమ్ముతున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఏదైతే నందీశ్వరుడో నందీశ్వరుని తాలూకా చెవులో మనం ఏది చెప్తే అది ఒక నెల రోజుల్లో కోరికలు తీరుతామని కూడా ఇక్కడ భక్తులు నమ్ముతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ, ఒరిస్సా, బెంగళూరు లాంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడైతే భక్తులైతే మహాశివరాత్రి రోజు వస్తారు. వచ్చి అదేవిధంగా తెల్లవారుజామున 3 గంటలకు వచ్చి లైన్లో వేచి చేసి ఆ యొక్క స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ రోజు అంతా కూడా ఉపవాస దీక్షలు చేసి మళ్ళీ రేపు తెల్లవారు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అదే దీనికి సంబంధించి పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం కూడా భారీ ఏర్పాట్లు చేసింది. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే క్యూ లైన్ల దగ్గర మంచినీటి ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు కూడా ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే స్వయంభుగా వెలిసిన అతి పురాతనమైన ఈ ఎండల mallikarjuna swamy తాలూకా దేవాలయాన్ని దర్శించుకోవడానికి నిత్యం కూడా భక్తులు వస్తుంటారు. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా స్పెషల్గా మనం చెప్పుకున్న పరిస్థితి అయితే ఉంటుంది. Over to studio.